దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మరి పెదపాడండి, మేము పెదపాట్లో సేవ చేస్తున్నాము. అయితే మరి పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాకు చిన్న బలహీనత వచ్చిందండి. ఆ బలహీనత ఏంటంటే మరి నేను అన్నం తింటున్నాను, తింటుంటే ఈ కుడి పక్కన దవడ రెండు పళ్ళ కింద పడి రంధ్రం పడింది. ఆ రంధ్రం పడినప్పుడు నేను భయపడిపోయాను. ఎందుకంటే నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది ముప్పై సంవత్సరాల నుండి. నేను వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాను. డాక్టర్ గారు ఏమన్నారంటే షుగర్ చూపించుకుని నువ్వు ఈ పని పీకిచ్చేయమని చెప్పారు నాకు. అదే రీతిగా నేను పళ్ళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. భారత్ సారథి అనమాట ఏలూరులో. ఆ డాక్టర్ గారు లేడు, ఆయన అమెరికా వెళ్ళాడు. ఆయన లేని పక్షాన వేరే డాక్టర్ గారిని పెట్టారు. ఆ డాక్టర్ గారు నా పన్ను పీకారండి. నా పన్ను పీకినప్పుడు ఆయన మరి ఆ పంటలో ఒక ముక్క వదిలేసి దూది పెట్టి నన్ను పంపించేశారు. మరి తెల్లారికి వాసిపోయింది, మూడో రోజుకి ఎక్కువైపోయింది. ఆటు పోటు బాగా ఏడుపు, నేను నోరు తెరవలేను, అన్నం తినలేను, నడవలేను, బయటికి వెళ్ళలేని పరిస్థితిలో నేను ఉండిపోయాను ఇంట్లో. అయితే నాకు వైద్యం చూపిస్తున్నారు. మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళారు. అక్కడికి ఆ పన్ను స్కానింగ్ తీసి వాళ్ళు ఏం చేశారు, ఆ ఉండ ముక్క ఆ రోజున కోసారు. కోసి మరలా నన్ను ఇంటికి పంపించేశారు. అయినా అది తగ్గల, అది ఇన్ఫెక్షన్ అయిందంట అని వాళ్ళే చెప్పారు. ఇన్ఫెక్షన్ అయింది, నేను మందులు ఇస్తున్నాను. ఆ మందులు తీసుకుని వచ్చారు కానీ ఏం తగ్గలేదు. అప్పుడు నేను శ్రీనివాసరావు డాక్టర్ గారి దగ్గర వైద్యం చేయించుకుంటుంటే అప్పుడు ఆయన ఏం చేశాడు, నాకు నీరసం రాకుండా సెలాన్లు పెట్టేవాడు, రెండేసి పెట్టి పంపించేవాడు. నేను ఆ రీతిగా ఉన్నప్పుడు నెల రోజులు నేను చాలా ఇబ్బంది పడిపోయా. నేను చనిపోతానే అనుకున్నాను. కుటుంబం కూడా అల్లాడిపోయారు, చనిపోతానే అని. అయితే సంఘం ప్రార్థన చేసింది. అంతేకాదు నన్ను విజయవాడ తీసుకెళ్లారు. విజయవాడ తీసుకెళ్తే గవర్నమెంట్ డాక్టర్ గారి దగ్గరికి ఆయన ఏం చేశారు, మందులు ఇస్తామని చెప్పారు. నేను ఏ స్థలానికి వెళ్ళినా నన్ను లోపలికి తీసుకెళ్ళరు కానీ బయట కూర్చోబెట్టి పిల్లలు రిపోర్ట్ తీసుకెళ్ళి డాక్టర్ గారితో మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడినప్పుడు నాకు అనుమానం వచ్చేది, వీళ్ళేంటి పేషెంట్ని తీసుకెళ్ళకుండా వీళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు అన్నటువంటి అనుమానం వచ్చేది. లేదమ్మా చూపించాం రా అని తీసుకొచ్చేసేవాళ్ళు. అట్లా చాలా హాస్పిటల్ చూపించారండి. అప్పుడు విజయవాడలో మళ్ళా ఆయుర్వేద మందు అండి, పునర్జన్మ హాస్పిటల్ పేరు. ఆ పునర్జన్మ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు నన్ను చూసి బాగుపడిపోద్దండి, శుభ్రంగానే ఉంటుంది, మందులు ఆడుకోండి, ఇరవై వేలు అండి నెలకు అని చెప్పారు. ఆరు నెలలు వాడాలని చెప్పారండి వాళ్ళు. ఆరు నెలలు వాడాలంటే సరేనని పిల్లలు ఏకీభవించి అక్కడి నుంచి ఆ మందులు తీసుకుని వచ్చేవాడిని మేము. ఆ తర్వాత ఇది కూడా మాకు నమ్మకం లేక నన్ను ఒంగోలు వరంగల్ పంపించారు. వరంగల్ పంపిస్తే వరంగల్ హాస్పిటల్కి వాళ్ళు శనివారం చూడరు, ఆదివారమే. నేను ఆదివారం ఏ స్థలానికి ఎక్కడికి వెళ్ళలేదు, అయినాను తప్పదు బలహీనత. అప్పుడు ఆదివారం శనివారం రాత్రి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఆదివారం పొద్దున్నే ఆ స్థలానికి వెళ్ళాం, కూర్చున్నామండి. వాళ్ళు మైకులో చెప్పారు. చెప్పి కొన్ని ఆకులు చెట్లు ఆకులు పెట్టి టేబుల్ మీద మూడు బాటిల్తో ఏంటో మీ వాటర్ లాగా పెట్టారు. పెట్టి వాళ్ళు చెప్తున్నారు, ఈ వాటర్తో ఈ మందు వేసుకోవాలి, ఇదేమనుకుంటున్నారు, ఆవు పేసుకని చెప్పారు. తర్వాత ఆకులు ఏంటంటే జామాకు, సీతాపడపాకు, బిళ్ళగన్నేరాకు, ఇటువంటి ఆకులతో కషాయం కాసుకుని మీరే తాగాలని చెప్పారు. రోజు తాగాలని చెప్పారు. అయినా సరే మేము ఒప్పుకొని విన్నామంటే మేము ఒప్పుకోలేదు. ఎప్పుడైతే యావ పేసుకని చెప్పారు వాళ్ళు, ఇక నేను ఆ పైనుంచి కిందకి దిగొచ్చాను. కింద కూర్చుని పోయాం మా కోడలో నేను కింద కూర్చుని ఏమ్మా వచ్చేసామంటే ఏమలేదులే అని చెప్పాను. అక్కడ మీటింగ్ రెండు గంటలకు అయిపోయింది. అది అయిపోయిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే మందులు కావాల్సిన వాళ్ళు రమ్మంటే చాలా మంది వెళ్ళి మందులు వేసుకున్నారు. అయితే మాకు మా పిల్లలు తెస్తామన్నారు. నేను అన్నాను, బాబు నలభై సంవత్సరాలు నేను సేవ చేసి ఇటువంటి వాటితో నేను వైద్యం చేయించుకోను, నేను నాకు వద్దయ్యా అని చెప్పాను. నేను చెప్తే సరే వెళ్ళిపోదామని ఆ రాత్రి చేసాం. తెల్లారిపాటికి పునర్జన్మ హాస్పిటల్ తీసుకెళ్ళి మందులు తీసుకొచ్చారు. అప్పుడు నేను అనుకున్నాను, తొంభై ఒకటో కీర్తనలో ఉంది కదా, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు, ఏ అపాయం నీకు రాదు అన్నటువంటి వాక్యం. ఇటువంటి వాక్యాలు అంతేకాదు, మరణ బంధాలు నన్ను చుట్టుకున్న, పాతాళపు వేదనలు కలు పట్టుకున్న, శ్రమయో దుఃఖము నాకు కలిగిన అప్పుడు దయచేసి యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరం ఇచ్చినట్లు వాక్యం. ఈ వాక్యాలన్నీ నేను అక్కడ కూర్చొని మనసులోకి తెచ్చుకున్నా. ప్రభు అన్ని చిత్తమయ్యా, ఎందరినో బాగు చేసాము, ఎన్నో కార్యాలు నా కళ్ళతో చూశాను, అటువంటి వారికి నేను పరిచర్య చేశానయ్యా. నా పరిస్థితి ఈ దినాన్ని ఈ రీతి ఉంది, ఈ దినాల పక్షాన నువ్వేం చేయనయ్యి ఉన్నావు, బిడ్డలు అల్లాడిపోతున్నారు, నేను అడుక్కోకుండానే నాకు బిడ్డలు నువ్వే ఇచ్చేవయ్యా. ఎంత పూజలు పునస్కారాలు చేసిన వాళ్ళకి లేరు ఈ దినాన్ని బిడ్డలు, నాకు నేను అడగక ముందే మీరు ఇచ్చారు బాబు, ఇచ్చిన బిడ్డలు అల్లాడిపోతున్నారు, నన్ను ఎన్నడూ కూడా నువ్వు విడిచిపెట్టొద్దయ్యా, నువ్వు చేయి బట్టి వెన్ని తట్టి నువ్వు కాపాడే దేవుడు నాయన అని అప్పుడు నేను దేవునికి ప్రార్థన చేసుకుంటూ నేను బయట కూర్చున్నాను. ఆ పై మేడ మీద వాళ్ళేమో మీటింగ్ పెట్టారు, మైకులు వినపడుతుంది. ఏది ఏమైనా అక్కడి నుండి మేము వచ్చేసాము. దేవుని కృపలో పదిహేను రోజులకు నాకు స్వస్థత వచ్చిందండి. అక్కడి నుంచి మరలా నేను సేవ ప్రారంభం. మరి ఒక ఇరవై మంది ఉంటారు స్త్రీలు, స్త్రీల కూటం నడిపిస్తా గురువారం రోజు. మరి ప్రతి గురువారం చేసినటువంటి కార్యాలు మరలా సండే ఆదివారం వచ్చి సన్నిధిలో సాక్ష్యం చెప్తారు సంఘ బిడ్డలు. అటువంటి కార్యాలు దేవుడు నా పక్షం చేస్తున్నాడు. ఆయన చేసాడు, నా ఇలా నా ద్వారా జరిగిస్తున్నాడు. మరి అంతేకాదు, నాకు డెబ్బై సంవత్సరాల పైనే ఉంటాయండి. డెబ్బై అండి, ఒకటి రెండు సంవత్సరాలుగా డెబ్బై సంవత్సరాలు నా నా వయసు. నా వయసులో మరి ఈ పరిస్థితి ప్రత్యేకించి నా కొడుకులు అయితే నా అమ్మ నీకు క్యాన్సర్ వచ్చింది అని నాకు చెప్పలేదు. నేను భయపడిపోతానని చెప్పలే వాళ్ళు. కానీ విజయవాడ హోమియో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఇంకొక డాక్టర్ గారిని పిలిపించాడు, ప్రత్యేకించి పన్ను డాక్టర్ గారిని. ఆయన వచ్చి అన్నాడు, అమ్మ ఏం ఇబ్బంది లేదు, నీకేం భయం లేదు, ఇది మొదటి స్టేజీలోనే ఉందన్నాడు. మొదట అని అన్నాడే కానీ పలానా క్యాన్సర్ అని ఆయన చెప్పలే నాకు. నాకు మొదట అంటే నాకు ఇది క్యాన్సర్ అని అర్థమైపోయింది. ఎందుకంటే నేను చాలామంది విశ్వాసం చూశాను, వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్తాను నాకు తెలుసు. ఈ అరవై సంవత్సరాల్లో చాలామంది తెలుసు. ఈ నాలుగు ఈ పోయిన సంవత్సరం కానించి నాకన్నా తర్వాత బలహీనత వచ్చిన వాళ్ళు ముగ్గురు చనిపోయారు నా ఎదుట. అయినాను నాకు దేవుడు భయం భయం రాలా, నేను ధైర్యంగానే ఉన్నాను. ఆయన నాకు ఇచ్చిన స్వస్థత బట్టి ఇది ನಾನು చాలా ధైర్యంగా ఉండటానికి, మరలా సేవ చేయటానికి, నా పని నేను చేసుకోవటానికి దేవుడు నా దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆయనకు వందనాలు చెల్లించున్నాము. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక. ఆమేన్.